అమలాపురం జిల్లా కలెక్టరేట్ వద్ద రైతులు భారీ ఎత్తున నిరసన చేపట్టారు. కష్టపడి పండించిన ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మితే 48 గంటల్లో మీ ఖాతాలో పడతాయన్న సొమ్ము 40 రోజులు గడుస్తున్నా ఇప్పటికీ తమ అకౌంట్లో పడలేదని కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. రైతును రాజుగా రారాజుగా చూడక్కర్లేదు గాని రైతును సామాన్య మానవుడిగా గుర్తించి రైతు చనిపోకుండా కాపాడుకోవాలని ప్రభుత్వ అధికారులను, కూటమి ప్రభుత్వాన్ని మొరపెట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో రైతులు, కౌలు రైతులు పాల్గొన్నారు.
సత్యనారాయణ, నరేంద్రపురం, పి గన్నవరం మండలం. నేను 4 ఎకరాల కౌలుకు సాగు చేస్తున్నాను. సాగు చేసిన ధాన్యాన్ని ఆర్బీఐ ద్వారా తీశాను. తీసిన తర్వాత 48 గంటల్లో ధాన్యం సొమ్ము పడుతుంది అన్నారు. 48 గంటలు కాదు కదా, 45 రోజుల్లో కూడా ఇంతవరకు ధాన్యం డబ్బులు విడుదల చేయలేదు. అదే కాకుండా ఇప్పుడు వెంటనే పెట్టుబడి కావాలి, కోత మిషన్కు డబ్బులు ఇవ్వాలి, ఆకుమళ్ళు పోసుకోవాలి. తర్వాత అధిక వడ్డీలకి వేసాం కాబట్టి వడ్డీ ఇచ్చే డబ్బు వడ్డీకి వడ్డీ అయిపోతుంది. ఈ పరిస్థితుల్లో మేము ఆత్మహత్య శరణ్యమా అనిపించే విధంగా ఉన్నాం మేము. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి డబ్బులు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. వీళ్ళని వారు దయచేసి మాకు డబ్బులు స్పందించి వెంటనే డబ్బులు విడుదల చేయాలని మరొకసారి మనవి చేసుకుంటున్నాం.
మాది ఇసుకపూడి అండి. నేను పళ్ళ వీర్రాఘవనండి. మాది అంబాజీపేట మండలం అండి. మేము ధాన్యం తూసామండి. 48 గంటల్లో డబ్బులు పడతాయన్నారు. ఇప్పుడు వరకు పడలేదండి. 45 రోజులు అయిందండి. మాకు ప్రభుత్వం స్పందించి వెంటనే డబ్బులు జమ వేయాలండి. మేము అప్పులతో కూరుకుపోయి ఉన్నామండి. ఇబ్బందులు ఉన్నది. మళ్ళీ పంట వచ్చేసిందండి. ఇప్పుడు ఆకుమండలు వేయాలండి. మాకు వెంటనే స్పందించి ఈ డబ్బులు వేయవలసిందిగా కోరుతున్నామండి.
డబ్బులు గట్టా ఇవ్వలేదు.
కోత మిషన్ వాడికి ఇవ్వాలండి, దమ్ము చేసిన వాడికి, తాటరోడికి ఇవ్వాలండి. ఇవన్నీ అప్పులు అయిపోయి ఎరువులు కొట్టోడికి ఇవ్వాలండి. మాకు వెంటనే స్పందించి ఈ డబ్బులు వేయవలసిందిగా కోరుతున్నాము.